గౌరవనీయులైన ముఖ్య అతిథి గారు శ్రీ గోలి మధు గారిని ప్రగతిశీల కవి, మంగళగిరి ఎన్ఎస్ఎస్ క్లాప్స్ రేఖా కృష్ణార్జున రావు గారు, మానవ వికాస మండలి అధ్యక్షులు.
మేము
భారతదేశ ప్రజలమైన మేము సర్వసత్తాక సామ్యవాద, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యముగా
భారతదేశాన్ని సామ్యవాద, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యముగా నిర్మించుకోవడానికి
ఈ పౌరులందరికీ
స్వయం సజీవ సుందర సవారదే, స్వయం సజీవ సుందర
భారత్ను సాధించే లక్ష్యంతో నేను కృషి కృషి చేస్తానని ప్రతిజ్ఞ పూనుకున్నాను.
పెరగడానికి కారణము ప్లాస్టిక్కే. ఇటువంటివన్నీ చెప్పే ప్రయత్నం చేస్తాము. దీన్ని రిప్రజెంట్ చేస్తూ ఒక మానవహారంగా నిలబడి అక్కడ ఉన్నటువంటి ప్రజల చేత ఆ ప్రతిజ్ఞను మనం.
Vote is not for sale. అలాగే స్ట్రీట్ ప్లే చేసాము. దాన్ని ప్రదర్శించిన.
ఇంకా గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి స్కూల్ చిల్డ్రన్కి చెప్పాము. అంటే like one day with children అనమాట. స్కూల్కి వెళ్ళి వాళ్ళకి
అడల్ట్ లిటరసీ గురించి ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. గురించి కూడా మాతో షేర్ చేసుకున్నారు. ఇంకా మేము.
One day for the persons with disability అనమాట. ఇందులో భాగంగా బీపీ, షుగర్, హిమోగ్లోబిన్ లెవెల్స్, వారి బరువు బరువు వాళ్ళ ఏజ్కి వాళ్ళ హైట్కి తగ్గట్టు బరువు ఉన్నారా లేదా, ఆరోగ్యంగా ఉన్నారా లేదా, సక్సెస్ ఇన్ their life అని కొంతమంది.
సిపిఆర్ గురించి ప్రోగ్రామ్ చేశాము. ఉదయం సిపిఆర్ గురించి ర్యాలీ చేశాము. తర్వాత ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి అసలు సిపిఆర్ ఎలా చేయాలి, అంబులెన్స్ వచ్చే వరకు మనం ఎదుటి వాళ్ళని ఎలా కాపాడాలి అనేది నేర్పించాము.
ఈ పర్యావరణానికి సంబంధించి ఒకే ఒక్క మాట చెప్తాను. మనం అక్కడ చెత్త వేయకూడదు, అక్కడ డస్ట్బిన్ వేయకూడదు, ఇక్కడ ఇది వేయకూడదు, ఇక్కడ ప్లాస్టిక్ బాటిల్ వేయలేదు, ఇంకొక చోట మనం తిని పాడేసిన అరటికాయ తొక్కని అక్కడ వేయొచ్చా? ఎక్కడ వేయకూడదు. అది ఎక్కడ వేయకూడదు, ఎక్కడ వేయకుండా ఉండాలంటే పరిశుభ్రంగా ఉంచుకోవాలి నా పరిసరాలని. నా పరిసరాలంటే నా ఇల్లు, నేను తిరిగే ప్రతి చోట మాత్రమే నా పరిసరం కాదు. ఇంట్లో నుంచి నేను బయటకు వచ్చిన తర్వాత నేను ఇక్కడ ఉండను కదా అని చెప్పేసి మనం వాడేసిన వస్తువుని అక్కడ వదిలిపెట్టడం కూడా కరెక్ట్ కాదు. ఆ తృష్ణ అనేది, ఆ కోరిక అనేది, ఆ ఇచ్ఛ అనేది మన మనసులో కలగాలి. ఏది ఇప్పటి వరకు నేను దీన్ని ఉపయోగించుకున్నాను, ఇప్పుడు నాకు ఉపయోగంగా లేనిది నేను పారేస్తున్నాను, నాకు అవసరం లేనిది ఈ సమాజానికి కూడా అవసరం లేదు, కాబట్టి దీన్ని ఎవరికి హాని చేయని చోట నేను దీన్ని సంకల్పం కనుక మన మనసులో తీసుకుంటే దాన్ని మించిన పరిణామము, మార్పు ఇంకొకటి ఉండదని నేను అనుకుంటున్నాను. ఆ సంకల్పం తీసుకోవడంలోనే ఉంటుంది ఏదైనా, పర్యావరణ పురోగతి కావచ్చు, ఏదైనా సరే.
అయితే ఇక్కడ పర్యావరణానికి భిన్నంగా నేను ఇంకొక మాట చెప్తాను. వర్తమాన సమాజంలో
లేకపోతే వ్యక్తి కుటుంబాలు చాలా పాడైపోతాయి అని చెప్పేవారు. ఇప్పుడు ఆ బాబా గారు చెప్పినటువంటి ఈ మానసిక ప్రపంచాన్ని శుభ్రం చేసుకోవటం అనేటువంటి దాని మీద నాలుగు మాటలు మీతోటి పంచుకుంటాను. ఇది చాలా ముఖ్యమైనటువంటిది మానసిక ప్రపంచం.
ప్రాణాలు తీయకు, ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్రాణాలు తీయకు, ప్రపంచాన్ని సంరక్షిద్దాం.
ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్రాణాలు తీయకు, ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్
నిషేధిద్దాం.
ఏంటమ్మా ఎన్నిసార్లు చెప్పాలి? సారీ ఆంటీ, మర్చిపోయా. ఏంటమ్మా ఎన్నిసార్లు చెప్పాలి నీకు? తడి చెత్త పొడి చెత్త విడివిడిగా వేయాలి.
కేవలం రాజకీయ స్వాతంత్రమే కాక
కేవలం రాజకీయ స్వాతంత్రమే కాక
స్వచ్ఛమైన భారతదేశం కోసం
స్వచ్ఛమైన భారతదేశం కోసం మరియు అభివృద్ధి కోసం
మరియు అభివృద్ధి కోసం కూడా ఆకాంక్షించారు.
కూడా ఆకాంక్షించారు.
స్ఫూర్తిగా తీసుకొని
దీనిని స్ఫూర్తిగా తీసుకొని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ను సాధించి తద్వారా స్వచ్ఛ భారత్ను సాధించే లక్ష్యంతో
స్వచ్ఛాంధ్రప్రదేశ్ను సాధించి తద్వారా స్వచ్ఛ భారత్ను సాధించే లక్ష్యంతో నేను కృషి కృషి చేస్తానని
నేను కృషి చేస్తానని ప్రతిజ్ఞ పూనుకున్నాను.
ప్రతిజ్ఞ పూనుకున్నాను. నేను పరిశుభ్రంగా ఉండటంతో పాటు
నేను పరిశుభ్రంగా ఉండటంతో పాటు
పరిసరాల పరిశుభ్రత కోసం
పరిసరాల పరిశుభ్రత కోసం కొంత సమయం కేటాయిస్తానని తద్వారా స్వచ్ఛ భారత్ను సాధించే లక్ష్యంతో
కొంత సమయం కేటాయిస్తానని ద్వారా స్వచ్ఛ భారత్ను సాధించే లక్ష్యంతో ప్రతిజ్ఞ పూనుకున్నాను.
అంటే పర్యావరణాన్ని రక్షిద్దాం. సో చెట్లు నాటుదాం, పర్యా పర్యావరణాన్ని మళ్ళీ మరియు మనకు కూడా ఒక ప్రశాంతవంతమైన గాలి మనం పీల్చుకోవడానికి అవగాహన పడుతుంది. మనం ఏంటంటే ఈ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించబడుతున్నాము. Nirmala College of Pharmacy N S S.
మా కాలేజ్లో ఎన్ఎస్ఎస్ యూనిట్ ఉంటుంది, జాతీయ సేవా పథకం. ఆ యూనిట్లో భాగంగా మేము అనేకమైన ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తాము. రత్నాల చెరువు గ్రామంలో మేము ఈ seven days special camp conduct చేయడం జరిగింది. ఈ సెవెన్ డేస్ ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రోగ్రామ్ని కండక్ట్ చేశాము. మొదటి రోజు.